Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీకు బీఎస్సీ వాళ్ళకి అలాగే డిప్లొమా వాళ్ళకైతే కొన్ని ఆన్ రోల్ జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో అది కూడా ఈ మంత్ 23 అలాగే 24 తేదీలు అయితే ఇంటర్వ్యూస్ అనేటివి జరుపుతున్నారు. సో ఈ ఇంటర్వ్యూస్ ఎక్కడ జరుపుతారు, ఏ కంపెనీకి అయితే వీళ్ళని తీసుకుంటున్నారు, సో ఇందులో ఆ ఆన్ రోల్ జాబ్స్ నేను చెప్పాను కదా. సో ఈ ఆన్ రోల్ జాబ్ ఎవరికైతే వస్తాయి, అలాగే మీకు శాలరీస్ ఎంత, సో మీకు 3 మంత్స్కి ఒకసారి ఇన్సెంటివ్ అనేది ఎంత వస్తుంది, అకామిడేషన్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా, సో ఇలాంటి అన్ని వివరాలు ఈ వీడియోలో మీకు తెలుపుతాను. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చిన్న వీడియోని తొందరగా అయిపోతుంది. ఓకేనా, ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూడండి. ఓకేనా, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో.
Audio Jungle.
So friends, మనం ఫస్ట్ బీఎస్సీ కింద అయితే చూద్దాం, ఆ తర్వాత డిప్లొమా కింద అయితే చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, Daikin walk in interview 23 and 24 August 2024 అనమాట. We are hiring now science graduate trainee BSc in CS, అలాగే కెమిస్ట్రీ, అలాగే ఫిజిక్స్, మ్యాథ్స్, ఈ 4 క్వాలిఫికేషన్ అయితే తీసుకుంటారు. అలాగే పాస్ అవుట్ అయ్యాల్సిన ఇయర్స్ వచ్చి 2022, 23 అలాగే 24, లాస్ట్ 3 ఇయర్స్ వరకు అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే శాలరీస్ చూద్దాం. శాలరీస్ వచ్చి 2.2 lakhs per annum అని చెప్తున్నారు. ఇది మీకు పర్ మంత్కి ఎంత పడుతుందంటే 12,435 రూపీస్ అనేది పర్ మంత్కి అయితే పడుతుందన్నమాట. అలాగే మీకు ఎవ్రీ 3 మంత్స్కి ఎప్పుడైతే మీరు జాయిన్ అవుతారో అప్పటి నుంచి ఎవ్రీ 3 మంత్స్కి వచ్చి మీకు 5,000 రూపీస్ అనేది మీకు ఇన్సెంటివ్గా మీ శాలరీ అయితే యాడ్ అవుతుందన్నమాట. సో ఎవ్రీ థర్డ్ మంత్ శాలరీలో మీ శాలరీస్తో పాటు ఈ అమౌంట్ కూడా యాడ్ చేసి మీకు వేసేస్తారు. అలాగే ఒకవేళ మీరు రావాల్సింటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూద్దాం. ప్రొఫైల్తో పాటు ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్, అలాగే ఈ ఆధారు అండ్ పాన్ కార్డు కూడా తీసుకురావాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా మీరు ఎంక్వైరీ చేయాలంటే సురేష్ సార్ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, ఆయనకైతే మీరు కాల్ చేయొచ్చు. ఆయన నెంబర్ చూడొచ్చు, 7904225804. ఓకేనా, ఇది పూర్తి వివరాలు అనమాట. ఇక్కడ 23, 24 ఆగస్ట్ 24 రోజున ఈ 2 రోజులు మీకు అయితే ఇంటర్వ్యూస్ అనేవి జరుపుతారు. మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 12 PM వరకు అయితే జరుపుతారనమాట. అలాగే అడ్రస్ చూద్దాం. Daikin air conditioning India private limited, 9650 central expressway, Sri City, Tada, Tirupati district, Andhra Pradesh. So ఎవరికన్నా బీఎస్సీలో చూస్తూ ఉంటే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా మన ఛానల్కి కామెంట్ చేస్తున్నారు, నేను బీఎస్సీ చేస్తున్నాను, కెమిస్ట్రీ కావాలి, ఫిజిక్స్ కావాలి, సో ఇలాగా అడిగి ఉన్నారు. సో వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మనం ఇంకా నెక్స్ట్ ఏముంది చూద్దాం. సో డిప్లొమాలో ఏమేమి తీసుకున్నారో చూద్దాం, వాళ్ళకి ఏమి ఇస్తారో అది కూడా మీకు చెప్తాను. Daikin walk in interview 23, 24, 24 August. ఓకేనా, ఇది కూడా సేమ్ రోజులు జరుగుతుంది అనమాట interview. We are hiring opening positions డిప్లొమా ఇన్ మెకానికల్, అలాగే ECE, అలాగే EEE, ఈ మూడు క్వాలిఫికేషన్ వారిని అయితే తీసుకుంటారు. సో వీళ్ళని కూడా పాస్వర్డ్ ఇయర్ చూస్తే 2022, 23 అలాగే 24 లాస్ట్ 3 ఇయర్స్ వారిని అయితే తీసుకుంటారు. వీళ్ళు కూడా సేమ్ శాలరీ చూడొచ్చు, 2.2 lakhs per annum అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. నెట్ పేమెంట్ శాలరీ వచ్చి పర్ మంత్కి వచ్చి మీకు 12,430 రూపీస్ అయితే మీకు వస్తుంది. ఇది కూడా చూడొచ్చు, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి అయితే మీకు 5,000 రూపీస్ అనేది మీకు ఇన్సెంటివ్గా మీకు శాలరీలో యాడ్ చేసి ఇస్తారన్నమాట. దీన్ని కూడా చూడొచ్చు, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ప్రొఫైల్తో పాటు ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్, అలాగే ఈ ఆధారు, అలాగే పాన్ కార్డు తీసుకురావాల్సి ఉంటుంది. So same Suresh sir number ఇచ్చారు. అలాగే ఇక్కడ చూడొచ్చు 23 and 24 August 2024 అనమాట. సో సేమ్ రోజుల్లో జరుగుతుంది. మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 12 PM వరకు అయితే జరుగుతుంది. ఇంకా సేమ్ అడ్రస్ అనమాట, daikin air-conditioning. ఓకేనా? ఈ సేమ్ అడ్రస్కి అయితే మీరు రావాల్సి ఉంటుంది. సో ఎవరైతే EEE, ECE, అలాగే మెకానికల్, అలాగే BSc చెప్పిన క్వాలిఫికేషన్ వాళ్ళు jobs కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే సో ఇదైతే మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ శాలరీ చూడొచ్చు, 2.2 lakh అంటే పర్ యానమ్. సో మీకు 12,000 చేంజ్ అనేది పడుతుంది అనమాట. సో మీరు మొదట్లో అయితే శాలరీస్ అయితే మీరు చూడకండి, ఓకేనా? సో మనకు ఫ్యూచర్ బాగుండాలంటే మీరు తప్పకుండా ముందే కొంచెం తక్కువ శాలరీకి కష్టపడాల్సి ఉంటుందన్నమాట. సో రీసెంట్గా ఏంటంటే డైకిన్లో సో నార్త్ ఇండియన్ వాళ్ళు జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, చాలామంది చేస్తున్నారన్నమాట. దీనిలో వచ్చే అమౌంట్లు అన్నీ వాళ్ళకి హాస్టల్ ఫీజు, సో ఖర్చులు ముప్పంగా వాళ్ళకైతే ఏం పెద్దగైతే ఏం మిగలదో నాకు తెలిసి, అయినా కానీ చేస్తున్నారన్నమాట. సో అందరు కంపెనీ ఎంప్లాయీస్ కింద తీసుకున్నారు. కంపెనీ ఎంప్లాయీస్కి daikin అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు బ్లూ బార్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను పిక్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు మీరు జాయిన్ అయితే మీకు ఫ్యూచర్లో సో కొన్నాళ్ళకి ఒక 6 నెలల నుంచి 1 ఇయర్ లోపల మీకు ఒక 18 పైన అయితే వెళ్ళిపోతుంది అనమాట. అలాగే ఈ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి 5,000 అనేది మీకు కామన్గా వస్తూనే ఉంటుందన్నమాట. ఇది ఒక మీకు మంచి ప్లస్ పాయింట్. సో ఫ్రెండ్స్ ఆలోచించండి, ఈ క్వాలిఫికేషన్ ఎవరన్నా ఉండి రావాలనుకుంటే రావచ్చు అనమాట. సో ఇన్స్టాలో కావచ్చు, కామెంట్లో కావచ్చు, ఎక్కువ మంది అయితే దీనికి సంబంధించి ఈ క్వాలిఫికేషన్ సంబంధించిన వాళ్ళైతే కామెంట్ చేసి అడుగుతున్నారు. సో మీకోసమని ఈ వీడియో చేస్తూ ఉన్నాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు సార్ నాకు కాల్ చేయొచ్చు, లేకుంటే కింద కామెంట్స్లో నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మనం రేపటిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.